బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి అత్యంత క్రూరమైనటువంటి కార్యక్రమాలకు నిరసనగా ఈరోజు పాలమూరు హిందూ వేదిక ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని మరియు బంద్ కార్యక్రమాన్ని స్వచ్ఛందంగా పాలమూరు అంతా కూడా పాటిస్తూ ఉంది. ఇది మనం గమనించాల్సింది పెద్దగా, ఎందుకంటే చాలామంది హిందువుల్లో స్పందన లేదు అని మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు మనం రోడ్డు నుంచి వస్తూ ఉంటే దాదాపుగా అన్ని షాపులు మూసుకొనే ఉన్నాయి. అందరూ స్వచ్ఛందంగా కూడా బంద్ పాటిస్తూ ఉన్నారు. ఇంకా తొందరలో చాలామంది ఈ వేదికకు, ఈ నిరసన ర్యాలీకి కూడా రావడానికి సిద్ధంగా ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ ర్యాలీ ఇక్కడి నుంచి న్యూ టౌన్ మీదుగా బస్టాండు, అశోక్ టాకీస్ చౌరస్తా, అటు నుంచిగా క్లాక్ టవర్, అటు నుంచిగా తెలంగాణ చౌరస్తా, పాత బస్టాండ్ మీదుగా తెలంగాణ చౌరస్తాల్లో నిరసన ర్యాలీ కార్యక్రమంకి సంబంధించిన ముగింపు సభా కార్యక్రమాన్ని హిందూ వేదిక ఆధ్వర్యంలో ఇక్కడ మనం నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటి నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ ఒకసారి పిలుపునిస్తా ఉన్నాం. పాలమూరులో ఉండేటువంటి హిందూ బంధువులందరూ కూడా తప్పకుండా ఈ నిరసన ర్యాలీలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి హిందువుల ఐక్యతను మళ్ళీ ఒకసారి ప్రపంచానికి చాటాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎవ్వరూ కూడా తలెత్తి చూడడానికి కూడా భయపడేటువంటి స్థితిలో పాలమూరు అనే కాదు, హిందూ సమాజాన్ని ఎక్కడ కూడా అభద్రతా భావం లేకుండా ఉండడానికి ఈ యొక్క గొప్పనైనటువంటి అవకాశాన్ని అందరూ కూడా వినియోగించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఏదైతే బంగ్లాదేశ్లో జరిగినటువంటి అకృత్యాలకు నిరసనగా యావత్ దేశంలో స్వచ్ఛందంగా అన్ని హిందూ సంస్థలు ఏకమై బంద్కు పిలుపునిస్తే దాంట్లో యువకులు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొని ఈరోజు పాలమూరులో చూసినట్లంటే ఏ షాప్ కూడా, ఏ సంస్థ కూడా, ఏ విద్యా సంస్థలు కూడా తెరవకుండా వారి ఈ యొక్క బంద్కు మద్దతుగా వారు సహకరించి అన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. వారికి అందరు కూడా హిందూ ఐక్యవేదిక తరపున అభినందనలు తెలియజేస్తూ, ఏదైతే బంగ్లాదేశ్లో జరుగుతున్న అకృత్యాలు ఏవైతే ఉన్నాయో ఇక్కడ ఉన్నటువంటి ఇంతకుముందు నరేందర్ గారు చెప్పినట్లు ఏ సెలబ్రిటీ కానీ, అదేవిధంగా ముస్లిం మత పెద్దలు కూడా గగ్గోలు పెడుతుంటారు ఏదైనా ఇన్సిడెంట్ అయితే, వాళ్ళు కూడా ఈ యొక్క సంఘటనలకు స్పందించి ఎక్కడ ఉన్న మానవతా దృక్పథంతో అందరినీ కూడా కలుపుకొని పోయే విధంగా ఏ దేశమైనా కూడా ఏ మతం పైన కూడా దాడులు జరిగితే దాన్ని అందరూ కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ యొక్క భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకుల వల్లనే ఈ యొక్క అకృత్యాలు జరుగుతున్నాయి. కాబట్టి ఇక ముందు వారు కూడా వారికి సహకరించకుండా నిలువరించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా భారతదేశ నాయకులు, భారతదేశ పౌరులందరూ కూడా ఏకమైతేనే ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ సమాజం అంతా కూడా ఒక్కటై హిందువులపైన జరిగే అకృత్యాలు ఆగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి రాబోయే రోజులలో కూడా అందరూ ఏకమై ఇక భవిష్యత్తులో ఏ విధంగా ఏ చిన్న ఇన్సిడెంట్ జరిగినా కూడా అందరం కూడా స్పందించి ఆ యొక్క అకృత్యాలను ఆపడానికి అందరూ కూడా ముందుకు రావాల్సిందిగా ఈ యొక్క ఐక్యవేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
భారత్ మాతా కీ. నేడు మన పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో మరి హిందువులపై ఏ విధమైన సంఘటనలు జరుగుతున్నాయో మీకు అందరికీ తెలిసిందే. మరి కేవలం హిందువులను మాత్రమే టార్గెట్ చేసి మరి హిందువులపై, హిందూ మహిళలపై మరి నోటితో చెప్పలేని విధంగా వారిపై ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయో మీరు అందరూ కూడా మీడియా ద్వారా చూస్తున్నారు. మరి హిందూ దేవాలయాలను కూడా అక్కడ ధ్వంసం చేయడం జరుగుతున్నది. మరి ఇలా ఇంత సంఘటనలు జరుగుతున్నా కూడా మరి ఏ రాజకీయ నాయకుడు కానీ మరి ఏ సెలబ్రిటీ కానీ దీనిపై స్పందించడం లేదు. మరి స్పందించని తదనంతరం మేమంతా కూడా ఐక్యమై హిందూ సంఘాలు, హిందూ ఐక్యవేదిక ఒక స్టేజ్ కింద మేమంతా కూడా మరి ఇదివరకే కొన్ని ఊర్లలో బంద్ పాటించడం జరిగినది. మరి ఈరోజు శనివారం మా పాలమూరు పట్టణంలో పూర్తిగా బంద్ పాటించడం జరుగుతున్నది. మరి బంద్తో పాటు నిరసన ర్యాలీ కొనసాగి జరుగుతున్నది. ఈ నిరసన ర్యాలీలో హిందూ బంధువులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ నిరసన ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటున్నారు.
మన పొరుగు దేశమైనటువంటి బంగ్లాదేశ్లో జరిగినటువంటి ఆకృత్యాలను చూసినట్లయితే మరి తెలంగాణ రాష్ట్రంలో రజాకార్ల పాలన ఏ విధంగా ఉన్నదో ఆ విధంగా ఈరోజు గుర్తుకొస్తుంది. అదే కాకుండా బార్డర్లు ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఎలాంటి అకృత్యాలు జరిగినాయో అలాంటి అకృత్యాలన్నీ ఈరోజు మనకు బంగ్లాదేశ్లో కనిపిస్తుంది. వీడియోలు చూసినట్లయితే ఎంత దారుణమైన పరిస్థితి అంటే తల్లి ముందర పిల్లలను, అదేవిధంగా భర్త ముందర భార్యలను ఈరోజు అత్యాచారాలు చేసి ఈ విధమైనటువంటి దుష్కర్మణాలకు పాల్పడుతున్నటువంటి సంఘటనలను ఈరోజు మరి మనమందరం కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. కానీ నిజంగా ఇందాక మా అధ్యక్షుడు చెప్పినట్లు రాజకీయ నాయకులు గట్టిగా ఉన్నట్లయితే ఇలాంటి సంఘటనలు భవిష్యత్తులో పునరావృతం కావు, ఇప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగవు. కానీ రాజకీయాల కోసం, వాళ్ళ స్వార్థం కోసం ఈ రకరకాల మతోన్మాద శక్తులను ప్రేరేపించి ఈరోజు హిందువుల మీద ఉసిగొల్పడం అనేది ఏదైతుందో అది చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఈ సంఘటనతో రాజకీయ నాయకులకు కనువిప్పు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ పాలమూరు టౌన్లోనే మేము చూస్తూ వస్తున్నాం, పొద్దున్న నుంచి ఒక కప్పెడు ఛాయ తాగడానికి కూడా ఎవ్వరు కూడా ఛాయ కొట్టు కూడా తెరవనటువంటి మరి బంద్ ఈరోజు హిందువుల ఐక్యతను సూచిస్తుంది. దీనికి మరి ఖచ్చితంగా ఈ ర్యాలీ అనేది జయప్రదం చేయాల్సిందిగా ఈ పాలమూరు టౌన్లో ఉన్నటువంటి హిందువులందరూ కూడా కలిసి రావాల్సిందిగా భారతీయ జనతా పార్టీ నుంచి మేము కోరుకుంటున్నాం.